జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజైతే ఒక మంచి స్వీట్తో వచ్చిందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఫస్ట్ ఏంటి అంటే ఇది హెల్తీగా ప్రిపేర్ చేసింది. ఇంకోటి కార్న్ఫ్లోరు, మైదా వాడకుండా మంచిగా ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. దీనికోసం అయితే నేనైతే ఇక్కడ ఒక టీ గ్లాస్ వరకు గోధుమలు తీసుకున్నాను. ఈ గోధుమల్ని ఒక్కడికి రెండు సార్లు నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అండ్ ఇవి ఎంత ఎక్కువగా నానితే మన హల్వా అంత జిగురుగా అంత టేస్టీగా వస్తుంది అనమాట. అండ్ దీని అయితే నేను ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టాను. మీరు స్వీట్ చేసుకోవాలి అనుకుంటే నైటే ఇలాగ గోధుమల్ని నానబెట్టి పెట్టుకోండి, మార్నింగ్ మనము ఈ స్వీట్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఒక్క కప్పు క్వాంటిటీ మనకు చాలా ఎక్కువగానే వస్తుంది అనమాట. చూడండి, ఇలాగ చేయితో నొక్కితేనే మనకి గోధుమ అనేది మెత్తగా అయిపోతుంది. ఇంత బాగా నానిన తర్వాత వీటిని ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాష్ చేయాలి. ఎందుకంటే నైట్ మొత్తం నానబెట్టాం కాబట్టి ఏమైనా స్మెల్ లాగా ఉంటే ఆ నీళ్ళన్నీ తీసేసి పులుపు లాగా ఏమైనా ఉంటే పోతుంది అనమాట. కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తం వడగట్టేసుకోండి. దీంట్లో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది, అదంతా పోయే వరకు నీళ్లు పోసి మంచిగా దీన్ని వడగట్టేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అయిపోతాయి. ఇది మనకి వేస్టేజ్, మొక్కలకు వేస్తే బాగుంటుంది. మనకి ఈ క్వాంటిటీ వచ్చిందనమాట. ఇవి దాదాపు ఒక రెండు టీ గ్లాసులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసి ఈ మిక్సీకి పట్టుకున్న నీళ్ళని మొత్తం కూడా కలిపేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా డైరెక్ట్గా మనం ప్యాన్ పైన వేస్తే అతుక్కుపోతుంది కాబట్టి ఫస్ట్ కొంచెం నెయ్యి వేసి తర్వాత ఇవి పోయాలి. మనం పోసినప్పటి నుంచి కంటిన్యూగా కలుపుతూనే ఉండాలన్నమాట, లేదంటే ఉండలు కడతాయి, ఎక్కడికక్కడికి మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అండ్ మనం కార్న్ఫ్లోర్ కలిపేసి నీళ్ళలో వేసినప్పుడు ఎట్లా మనకి వెంటనే ఉండలు కట్టేస్తుందో అలాగా దగ్గరికి అయిపోతూ ఉంటుంది అనమాట. లో ఫ్లేమ్లో ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం థిక్గా అయిపోయిన తర్వాత మీరు అటు ఇటు జరగడానికన్నా ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి పోసిన తర్వాత మాత్రం మనం అది ఇలాగా ఈ స్టేజ్కి వచ్చేంత వరకు పక్కనే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలాగా మంచిగా దగ్గరికి ఒక పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోండి, లేదంటే మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఈ చక్కెర కూడా బాగా స్వీట్లో కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది ఒక మనకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ పడతాయి అన్నమాట. టీ స్పూన్స్ కాదు, టేబుల్ స్పూన్ పడతాయి. అయితే మనము ఆపి ఆపి మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ దీన్ని ఉడికి ఉడికిస్తూ ఉండాలన్నమాట. ఇలా అయితేనే మనకి జెల్లీ ఫామ్ వస్తుంది అనమాట. అంటే చేతికి అంటుకోకుండా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే విధంగా మంచిగా ఉంటుంది. అలాగే ఒక టూ త్రీ డేస్ కూడా నిలువ ఉంటుంది అనమాట ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత మనకి చూస్తూ ఉంటే కార్న్ఫ్లవర్తో చేసినట్టుగానే కనిపిస్తుంది కదా, కానీ ఇట్లా గోధుమలతో చేస్తే హెల్త్కి చాలా మంచిదన్నమాట. అండ్ చూసారా, మనం వేసిన నెయ్యి కాస్త మనకి మళ్ళీ రివర్స్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అండ్ కలుపుతూ ఉంటే మనకి అది గిన్నెకి అతుక్కోకుండా అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఏ డైరెక్షన్లో కలిపితే ఆ డైరెక్షన్లో బౌల్కి అతుక్కోకుండా మంచిగా సాఫ్ట్గా జెల్లీలాగా ఎంత బాగా ఉంటుందో చూడండి. ఇలా ఉన్నప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని వేరే ఒక బౌల్కి కొంచెం నెయ్యి రాసి ఇది అందులోకి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇందులో వేసేసుకొని చక్కగా మీకు కావాలంటే ముక్కలా కట్ చేసుకొని తినచ్చు, లేదంటే స్పూన్తో అలాగే తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.